హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఒక సండేదనమాట. సండే, లాస్ట్ సండే కాకుండా అంతకుముందు సండే ఇంట్లో అయితే చేపల కూర వండాననమాట. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. పెద్ద చేప తీసుకున్నామండి. ముక్కలు కూడా చాలా పెద్ద పెద్దవి వచ్చినాయి అనమాట. చేప పెద్దదవటం వల్ల. అందుకని కొన్ని ముక్కలు నేను ఫ్రై చేయటానికి ఉప్పు, కారం, పసుపు, నూనె మొత్తం కలిపి మంచిగా చేపలకు పట్టేలా కలుపుకొని ఒక ప్లేట్‌లో అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొన్నైతే పులుసు చేద్దామని చెప్పేసి అవి విడిగా పక్కన తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ ముక్కలనైతే విడిగా తీసుకున్నాననమాట. మంచిగా పసుపు, ఉప్పు అవన్నీ ఏసి మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే మసాలా కోసం. మసాలాలో చేపల పులుసు చేసేటప్పుడు మసాలాలో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇందాక చూపించిన మసాలాలన్నీ పొడి చేసి పెట్టుకొని, ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మంచిగా అయితే మిక్సీ వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాననమాట. అంతేకాకుండా ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, చేపల కూర కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బావుంటుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని అది బాగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా! అది మొత్తం కూడా ఈ ఆయిల్‌లో వేశాను. వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మసాలా ఫ్రై అయ్యేటప్పుడే స్మెల్ ఎంత బాగొస్తుందో ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే అందరూ వేసుకుంటారో లేదో నాకైతే తెలీదు కానీ నేనైతే ఇలా వేసి చేసుకుంటున్నాను. గసగసాలు, ధనియాలు, ఇంకా చెక్క, లవంగాలు, యాలుక్కాయ, కొబ్బరి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి చేసేసరికి మసాలా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుంది. ఇంకా మసాలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై అవుతూ ఉంది. ఈలోగా నేను పసుపు వేసి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాననమాట. చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. మసాలా అంతా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్‌లో వస్తే టేస్ట్ చాలా బావుంటుంది. మసాలా ఆల్రెడీ మనం ముందుగానే మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాం కాబట్టి కూర త్వరగా అయిపోతుంది. చూసారా, పైన ఆయిల్ కూడా వస్తుందనమాట. అంటే మనకి మసాలా మంచిగా ఫ్రై అయిపోయిందని అర్థం. ఇప్పుడైతే నేను సరిపోయినంత కారం కూడా వేసుకొని మంచిగా మొత్తం కలుపుకుంటున్నాను మసాలా అంతా. మనకి మసాలా ముందుగానే మంచిగా వేపేసుకుంటున్నాం, ఫ్రై చేసేసుకుంటున్నాం కాబట్టి మనకి కూర అనేది త్వరగా అయిపోతుంది. చేప ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి. ఇంక ఇక్కడ చూడండి, ఆయిల్ కూడా పైన మంచిగా తేలి కనిపిస్తుంది కదా! ఈలోపు నేను చింతపండు పులుసు ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నానన్నమాట. అది కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ మసాలాలో చింతపండు పులుసు మొత్తం కలిపేసి గెంటెతోటి ఒకసారి మొత్తం కలుపుకుని ఒక 10 మినిట్స్, ఒక 5 మినిట్స్ అట్లా అది బాగా మనకి ఉడుకుతూ ఉంటుంది కదా! అలా ఉడికేటప్పుడు మనం దీనిలో చేప ముక్కలైతే వేసేసుకోవచ్చనమాట. చేప ముక్కలు త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి ముందు ఈ మసాలా, ఈ పులుసు అంతా మనకి బాయిల్ అయిన తర్వాత చేప ముక్కలైతే మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేప ముక్కలు ఇప్పుడైతే దీనిలో కలిపేసాననమాట. చేపలు త్వరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. మనం గెంట పెట్టి ఓ అని తిప్పకూడదు. తిప్పామంటే ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఈ చేపల కూర అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఎప్పుడైనా చిన్న చిన్న మార్పులైతే చేస్తాను కానీ ఆల్మోస్ట్ ఇలా చేసుకుంటాను. చేపల కూర అనేది ఎవరిష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా! నాకు ఫస్ట్‌లో కూర అనేది రాకముందు నాకు తెలిసిన ఆంటీ ఆవిడైతే అన్ని మసాలాలు, నూనె, ముక్కలు అన్నీ మొత్తం ఒకేసారి విరిగా ఒక గిన్నెలో కలిపేసి స్టవ్ మీద పెట్టేసేదనమాట. అలా ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్‌లో అయితే చేపల కూర తయారు చేసుకుంటారు. ఇంకా నేను విడిగా కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టాను కదా! ఫ్రై చేసుకోవటానికి. దానిలో అయితే ఎలాంటి మసాలాసు వేయలేదు. అవి మీకు షార్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను మీతోటి. అవి జస్ట్ అలాగే నేను మసాలా వేయకుండా ఉప్పు, కారం, పసుపు తోనే ప్యాన్ మీద నూనెలో ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట. అలా కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్ట్ బాగా వచ్చింది. మసాలా అంతా మంచిగా ముందుగానే ఫ్రై చేసుకున్నాను కాబట్టి చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.